రైల్వే కోడూరు నియోజకవర్గం రైల్వే కోడూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థినులకు ముక్కా రూపానంద రెడ్డి ఫౌండేషన్ నుంచి 4,15,000 రూపాయలతో ఎలక్ట్రానిక్ ఆటో ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ముక్కా రూపానందరెడ్డి. ప్రభుత్వ డిగ్రీ విద్యార్థినుల కోసం నూతన వాహనం ఏర్పాటు చేసిన ముక్కా రూపానందరెడ్డి. విద్యార్థినుల కోసం, వారి చదువు కోసం మెరుగైన వసతుల కల్పన ధ్యేయమంటున్న ముక్కా రూపానందరెడ్డి గారు. కళాశాల విద్యార్థినులకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చిన రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి. ఇటీవల రైల్వే కోడూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల వార్షికోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ముక్కా రూపానందరెడ్డి అక్కడ విద్యార్థినుల పరిస్థితులను స్వయంగా గమనించి వారి ట్రావెలింగ్ సమస్యలను పరిష్కరించేందుకు తక్షణమే స్పందించారు. కళాశాల నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న కోడూరు టౌన్కి విద్యార్థినులు రాకపోకలు చేయడంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని తక్షణమే ఎలక్ట్రికల్ ఆటో అందజేస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీకి తగ్గట్టుగా ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ తరఫున 4,15,000 రూపాయల విలువైన చెక్కును ఎలక్ట్రికల్ ఆటో కొనుగోలు నిమిత్తం కళాశాల యాజమాన్యానికి ముక్కా రూపానందరెడ్డి మరియు సతీమణి ముక్కా వరలక్ష్మి అందజేశారు. ఇది విద్యార్థినుల రాకపోకల కోసం ప్రత్యేకంగా ఉపయోగపడనుంది. సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు, విద్యార్థినులు ముక్కా రూపానందరెడ్డికి, ఆయన సతీమణి ముక్కా వరలక్ష్మికి, వారి కుమారులు ముక్కా సాయి విశాల్ రెడ్డికి, ముక్కా సాయి వికాస్ రెడ్డికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమం విద్యార్థుల భవిష్యత్తుకు మార్గదర్శిగా నిలుస్తోందని, సమాజం పట్ల మానవీయతతో కూడిన సేవా దృక్పథానికి ఇది ఒక గొప్ప ఉదాహరణగా నిలుస్తుందని కళాశాల యాజమాన్యం అభిప్రాయపడింది.